సంవత్సరంలో మొదటి ఆదివారం సాయంకాలము మరొకసారి మేము షార్ట్ మెసేజ్ రూపముగా మీ ముందు రావటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చిన సహాయాన్ని బట్టి నేను ప్రభు నామాన్ని స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. అందరు కూడా మీరు అందరూ కూడా మీరు సాధ్యమైన త్వరలో మీరు జాయిన్ అయ్యేటట్టయితే మనం దేవుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. షార్ట్ మెసేజ్ కాబట్టి ఈ పది నిమిషాలు ఎక్కువ ఉండదు, మామూలుగా ఫైవ్ టు టెన్ మినిట్స్ అంతకన్నా ఎక్కువ ఉండదు. అందరూ అవకాశం ఉన్న అందరూ అందరూ కూడా జాయిన్ అవ్వండి. తద్వారా దేవుని వాక్యం విని మీరు అందరూ కూడా మీరు గొప్ప దీవెన పొందుకోవాలని నేను ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. అందరూ కూడా జాయిన్ అవ్వండి. తప్పకుండా మీరు దేవుని వాక్యంలో మీరు బలపడి నేను కోరుకుంటున్నాను. మన దగ్గర అందరి దగ్గర అందరి బైబిల్లో మీ దగ్గర అందరికీ ఉన్నాయా బైబిల్లో? దేవుని వాక్యం వింటప్పుడు నేను ఆ బైబిల్ వాక్యాన్ని నేను చదువుతాను కదా, నేను ధ్యానించేటప్పుడు ఆ వాక్యాన్ని మీరు మీ బైబిల్ ఓపెన్ చేసి మీరు కూడా ఆ వాక్యాన్ని మీరు గమనించాలి. తద్వారా మీరు ఆ వాక్యాన్ని మీరు ఇంకా బలపడతారు, లోతు అనుభవంలో మీరు వెళ్తారు. కాబట్టి అందరూ ఆలస్యం చేయకుండా అందరూ కూడా ఈరోజు ఈ యొక్క షార్ట్ మెసేజ్గా అందరూ కూడా లైవ్లో జాయిన్ అయ్యి ధ్యానంలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు మీ అందరి బైబిల్ ఉంది కదా, ఈ మాట నాతో చెప్పండి, మీ అందరూ నాతో చెప్పాలి. ఏం చెప్తానంటే, ఈ వాక్యమైన యేసయ్యా, అయ్యా నీ సేవకుని ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి అయ్యా, మీకు నీకు మరింత దగ్గర సహాయం చేసి మరి ముందుకు నడిపించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో ఈరోజు ఈరోజు షార్ట్ మెసేజ్గా మీ ముందుకు వస్తున్నాను. ఇది book of John, book of యోహాను సువార్త, బుక్ ఆఫ్ యోహాను ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనం. అందరూ తీస్తున్నారు కదా, ఈ యోహాను సువార్త బుక్ ఆఫ్ జాన్ ఎనిమిది ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనం. నేను చదివితే మీరు చూడండి. ఆయన నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. ఆయన ఈ సంగతులన్నీ మాట్లాడుచుండగా అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. దేవుడి మాట దీవించును గాక. దీని బిడ్డ అధ్యాయము చాలా శ్రేష్టమైన అధ్యాయం. ఇందులో అనేకమైన మాటలు ఉన్నాయి మనకి. ఇందులో ఏం చెప్పి దేవుడు ఏం చెప్తున్నాడంటే, నన్ను పంపిన నాకు తోడే ఉన్నాడు. ఎవరు? దేవుని పంపింది ఎవరు? దేవుని తండ్రి అయిన దేవుడు. దేవుడి ప్రభుని ఏం చెప్తున్నాడు? నన్ను పంపిన నాకు తోడే ఉన్నాడు కాబట్టి ఆయనకి ఇష్టమైన కార్యం ఎప్పుడు కూడా మీకు చేస్తా అంటున్నాడు. ఇక్కడ ప్రభు కూడా మనకి, ఆయన ఎప్పుడు కూడా మనకి మన ఒంటరిగా ఉన్నాడు ప్రభు ఎప్పుడు, ఆయన ఎప్పుడు మనకు తోడే అని చెప్తున్నాడు. నేను ఎప్పుడు కూడా విడిచిపెట్టలే అంటున్నాడు ఈ వాక్యంలో. అంటే మేము ఎప్పుడు నేను విడిచిపెట్టలేను మిమ్మల్ని అందరినీ కూడా, కాబట్టి ఎప్పుడు కూడా నేను మీతో ఉంటాను, ఎల్లప్పుడూ మీతో మీకు తోడుగా ఉంటానని చెప్తున్నాడు. ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఇచ్చే మన వాగ్దానం ఏంటంటే, నువ్వు ఒంటరిగా ఉండవు, ఒంటరిగా నువ్వు ఉండలేవు, నువ్వు నేను నీకు తోడుగా ఉంటానని చెప్తాను. నువ్వు ఒంటరిగా ఉన్న నీకు నాకు నీకు నాకు అంత తోడుగా ఉండ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని విశ్వసించాలి అని ఆయన మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఆయన ఏమైనా మాట్లాడుతుంటే ఆయన మాట్లాడుతుండగా అనేకులు ఆయన ఏమంటే ఆయన ఆయన ఎందుకు విశ్వాసం ఉంచారంటే, దేని బిడ్డ ఎందుకు విశ్వాసం ఉంచారంటే ఆయన ప్రభు యేసుకు చెప్తున్నారు కదా, నేను ఆ ఎనిమిదో అధ్యాయంలో చెప్తాను, నేను లోకానికి వెలుగుగా వచ్చాను కాబట్టి నన్ను వెంబడించే వారు అందరూ కూడా ఎలా ఉంటారు, వాళ్ళు చీకట్లో నడవక జీవ వెలుగు కలిగి ఉంటారు, వెలుగులో నడుస్తానని చెప్పాడు. అలాగే నేను అబ్రహాంకి ముందుగా నేను ఉన్నాను చెప్తున్నాడు. ప్రభు ఏంటి తన దైవత్వాన్ని ప్రభు పాటించుకుంటున్నాడు. నేను అబ్రహాం కన్నా ముందుగా నేను ఉన్నాను, మీరు నిత్యం చెప్తున్నాను చెప్పాడు. కాబట్టి ఆయన మీద అందరూ కూడా, ఎందుకంటే దేవుడు ఎందుకు చెప్తున్నారు అబ్రహాం ముందంటే, మరి అబ్రహాం కన్నా మరి యేసే గురించి తర్వాత కదా, కానీ దేవుడు యేసు మన ప్రభుని యేసుకు దేవా దేవుడు కాబట్టి అబ్రహాం కన్నా కూడా ముందు కూడా మన ప్రభుని యేసు ఉన్నారని చెప్పి ఆయన తన దైవత్వాన్ని ఆయన పట్టించుకుంటున్నాడు అన్నమాట. నిన్న నేడు రేపు ఎప్పుడు కూడా ఏకతకు ఉన్నవాడు మన ప్రభుని యేసుక్రీస్తు కాబట్టి, ఆయన దేవాదేవుడు కాబట్టి అబ్రహాం కన్నా కూడా నేను ముందని చెప్పేసి దేవుడు పట్టించుకున్నాడు. కాబట్టి దాన్ని పెట్టారా ఇక్కడ ఇందులో ఈ యొక్క స్పిరిచువల్ మీనింగ్ ఈరోజు నేను ఆయన సంగతి మాట్లాడుతుండగా ఈ మాట్లాడుతుండగానే నేను కొన్ని మాటలు చూశాను బైబిల్లో. ఒక్క మాట ఈరోజు మీకు ధ్యానం చేసి నా సందేశాన్ని ముగిస్తాను. సో మీరు అందుకు లూకా సువార్త పదకొండో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు చదువుతున్నాను. చూస్తున్నారుగా, లూకా సువార్త పదకొండు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు. అది ఆయన ఆయన పదకొండు ముప్పై ఏడు నుంచి నలభై వరకు ఆయన మాట్లాడుతుండగా పరిసయ్యుడు తనతో కూడా భోజనం చేయమని ఆయనను పిలువగా ఆయన ఆయన లోపలికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చున్నాను. ఆయన భోజనం ముందుగా స్నానం చేయలేదని ఆ పరిసయ్యుడు చూసి ఆశ్చర్యపడిను. అందుకు ప్రభు ఇట్లేండి, పరిసయ్యులైన మీరు గిన్నె పళ్ళాన్ని మీరు గిన్నె పల్లె వెలుపల శుద్ధి చేయుదురు కానీ మీ అంతరంగము దోపుతోనూ చెడుతనంతో నిండి ఉన్నది. అవివేకులారా అవివేకులారా మీ మీరు వెలుపల భాగం చేసిన వాడు లోపల భాగం చేయలేదా? దేవుడి మాట దీవించిన విధానం బిడ్డలారా, ఇక్కడ ప్రభు వారు ఏంటంటే మాట్లాడుతున్నారు, దేవుడు మాట్లాడుతుంది నేను మాట్లాడంటే ఆయన మాట్లాడుతుండగా ఒక పరిసయ్యులు వచ్చారంట. పరిసయ్యులు ఒక పరిసయ్యులు వచ్చేసి ప్రభు నా ఇంటికి భోజనం రమ్మని చెప్పండి. ఆ ప్రభు ఏం చెప్పారు, ఈ యొక్క ఆత్మీయం చెప్పి జాగ్రత్తగా అండి, జాగ్రత్తగా విని మీరు అర్థం చేసుకోవాలంటే కొంచెం కఠినంగా ఉంటుంది ఈ మాట, దేవునికి మీరు అందరూ వినాలి జాగ్రత్తగా. అప్పుడు పరిసయ్యులు వచ్చి ప్రభుని అడిగినప్పుడు అప్పుడు ప్రభు ఒప్పుకున్నాడు. ఎందుకు వెళ్ళారు ప్రభు అంటే వెళ్ళారు, ఆయనకు ఒక ఒక భావం చెప్పాలి, ఒక గుణపాఠం చెప్పాలని చెప్పేసి పరిసయ్యులు పిలిచారు కాబట్టి ఆ ఇంటికి భోజనానికి వెళ్తారు, ప్రభు వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఆ పరిసయ్యుడు భోజన పంక్తిలో కూర్చున్నాడు. పంక్తి కూర్చున్నప్పుడు ఏమంటున్నాడంటే, అప్పుడు యూదులకు ఒక ఆచారం ఉంటుందంట. యూదులకి ఆచారం ఏంటంటే ఎవరైనా భోజనానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదో స్నానం చేయాలంట, స్నానం చేతులు కడుక్కోవాలని ఒక నిబంధన అప్పుడు ఏదో ఉందే మరి పాత గ్రంథంలో అప్పుడు యూదుల్లో ఉందట. ఎవరైతే భోజనం చేసే ముందు వాళ్ళు ఏం చేయాలంటే కాళ్ళు చేతులు కడుక్కోవాలా, స్నానం చేయాలంట. కానీ ప్రభువారు ఏం చేశారు, ఎప్పుడైతే పిలవగానే ఎమ్మటే వచ్చేసారు. ప్రభువారు యేసుక్రీస్తు వారు వచ్చి కూర్చుని భోజన పంక్తులు కూర్చున్నారు. అప్పుడు ఆ పరిసయ్యుడు అంటున్నా అంటే, ఏంటి ఇలా వచ్చాడు యేసుప్రభు, ఇలా వచ్చాడు ప్రభు ఇట్లా ఆయన స్నానం చేయలేదా అనేసి ఆయన మీద ఒక నింద మోపుతున్నాడు. నింద మోపుతున్నాడు ఏదో ఒకటి. ఎందుకంటే పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు ప్రభుని యేసు ఏ విధంగా నింద మోపి ఆయన అవమానపరచాలని చెప్పేసి రకరకాల ఆటంకాలు పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు ఎప్పుడు కూడా ప్రభుకి ఆటంకపరిచేవాళ్ళు. అప్పుడు ప్రభు ఇలా అంటున్నాడు, పరిసయ్యులను మీరు గిన్నె పళ్ళాన్ని వెలుపల శుద్ధి మీరు వెలుపల శుద్ధి మీరు చేతురు కానీ అంతరంగ అంతరంగ వాళ్ళు ఏమన్నా లోపల అంటే వాళ్ళ లోపల హృదయంలో ఏముందంట, కొవ్వు ఉంది. వాళ్ళ హృదయం ఏముంది, వాళ్ళ హృదయంలో గర్వం ఉంది, వాళ్ళ హృదయంలో ఏముంది, అహంభావం ఉంది అని చెప్తుంది ప్రభు. అంటే మీరు ఏం చెప్తున్నారు, ఎంతసేపు మీరు మంచి బట్టలు, తెల్లటి వస్త్రాలు మీరు గురించి వాటి గురించి మాట్లాడుతున్నారు, గిన్నె పల్లె మీద మాట్లాడుతున్నారు. కానీ మీ అంతరంగం ఎలా ఉంది అని పెట్టారా? అంతరంగాన్ని ఎలాగని అంతరంగం మనకి ప్రభుకి ఇష్టంగా ఉన్నాం మన ప్రభు మనకి చెప్తున్నారు. మన అంతరంగం ఎలా ఉంటే మనకి మన యేసయ్యకి మన హృదయం ఉండాలని ఆయనకి అంతరంగం ఎలా ఉంటే మన అంతరంగం అంటే మన హృదయం, నీ inner meaning, inner meaning heart ఎలా ఉంటుందంటే అంతరంగం దేవునికి ఇంపుగా ఉండాలి. మేము చెప్పాం కదా, ఆ కాబట్టి ఏమంటున్నారు ఇక్కడ ఆ పరిసయ్యులు వాళ్ళకి ఏముంది, వాళ్ళు అన్నీ ఉంది, వాళ్ళు ఏమంటే వాళ్ళ లోపల వాళ్ళు అసలు లేదు, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర న్యాయం లేదు, వాళ్ళ దగ్గర ఏముంది న్యాయం లేదు, దేవుని ప్రేమ కూడా లేదు వాళ్ళ దగ్గర. అందుకే దేవుడు వాళ్ళని హెచ్చరిస్తున్నారు. మీరు మీరు ఎంతసేపు మీరు బయట గురించి మాట్లాడుతున్నారు, మీ వస్త్రాలు, తర్వాత మీ పళ్ళాలు, గిన్నెలు, ఇంకేమంటున్నారు ఇంకేమంటున్నారు మీ పుదీనా పుదీనాను ఆకుకూరల గురించి మాట్లాడుతున్నారు దేవుడు. వాటిని మీరు మీ నమ్మకం ఉంటే సరిపోదు, మీలో ఏం కావాలా, మీలో హృదయ శుద్ధి కావాలా, మీ అంతరంగంలో ఎలా ఉండాలా, దేవునికి ఇష్టంగా ఉండాలి, అది ముందు శుద్ధి చెప్తున్నారు దేవుడు. అది ముందు మీరు శుద్ధీకరణ చేసుకొని చెప్పి ప్రభు చెప్తున్నారు. దేని బిడ్డ దేవుడు ఎప్పుడు కూడా మన బాహ్యంగా ఎప్పుడు చూడడు. మీరు దేవుని స్తోత్రం సంబరిచి హల్లెలూయా పరదేశ్. దేవుడు ఎప్పుడు కూడా మన అంతరంగాన్ని చూసే దేవుడు. మరి నీ అంతరంగం ఎలా ఉంది అని పెట్టారు? అంతరంగ నీ పాప కార్యాలు ఉన్నాయా, లేకపోతే అంతరంగంలో అనేకమైన అపాధి మీ మీ చోటు మీ చోటిస్తున్నావా మీ హృదయాల్లో, అవన్నీ తీసేయమంటున్నాడు దేవుడు. అంతరంగానికి ఎలా ఉన్నా ఆయనకి ఇంపుగా ఉండాలి మీ అంతరంగాన్ని. అప్పుడే ప్రభు మన హృదయాలు ఉంటాడు. దేవుడు అంటే మన అంతరంగాన్ని చూసి, అంతరంగం అంటే inner heart, అంటే బాహ్య ప్రపంచం వేరు, లోపల వేరు, బాహ్యలోకం వేరు. అందుకే మన అంతరంగం ఎంతసేపు తెల్లటి వస్త్రాలు, పళ్ళాలు, చెంబులు, గ్లాసుల గురించి మాట్లాడుతున్నారు కదా పరిసయ్యులు. వాళ్ళు ఏం మాట్లాడారు, వేని వాళ్ళ అంతరంగంలో వాళ్ళ హృదయాల్లో ఏం లేదు, వాళ్ళ హృదయంలో న్యాయం లేదు, వాళ్ళ హృదయం దేవుని ప్రేమ లేదు. కాబట్టి వాళ్ళ హృదయాలు వాళ్ళ హృదయాలు ఏమన్నా అంటున్నారు, వాళ్ళు కఠినంగా రాతి గుండెలో ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి అలాంటి హృదయాలు ప్రభు ఉండడు. కాబట్టి ముందు ప్రభు ఏం చెప్తున్నాడు, అంతరంగాన్ని నువ్వు సరిచూసుకుని చెప్తున్నారు ప్రభు దేని బిడ్డలారా. ఇక్కడ బైబిల్లో కూడా దావీదు భక్తులు కూడా పాపం చేశారు, దావీదు కూడా పాపం చేశారు, అందరూ చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు. దావీదు కూడా ఏమంటున్నా అంటే నా అంతరంగమందు సత్యం కోరుతున్నాను చెప్తున్నారు దేవుని బిడ్డ. అది కీర్తన యాభై ఒకటి ఆరులో అది నేను చూడ ఇప్పుడు నేను మీరు గమనించండి. నా అంతరంగం దేవుడు మన అంతరంగం ఎందులో ఉండాలి, మనం సత్యం కలిగి ఉండాలి. అంతేగాని అంతరంగంలో అబద్ధం ఉండకూడదు, కపటం ఉండకూడదు, కల్మషం ఉండకూడదు. అవన్నీ ఉండే దేని బిడ్డ ఈ నూతన దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మీ హృదయం మీ అంతరంగాన్ని ఎలా ఉంచుకోవాలి, అంతరంగాన్ని ప్రభుకి ఇష్టంగా మీరు ఉంచుకోండి. మీలో ఉన్న మీలో ఉన్న అసత్యాన్ని తీసేయండి, ద్వేషాన్ని తీసేయండి, పక్క తీసేయండి దేని బిడ్డలారు. అప్పుడు ఏమంటున్నారు, ఆ హృదయాల్లో ప్రభు ఉంటానని చెప్తుంది దేని బిడ్డలారు. అలాగే ఇంకో ఇంకో మాట సమూయేలు గ్రంథంలో ఒక మాట ఉంది. ఫస్ట్ సమూయేలు పదహారు ఏడో వచనం, పదహారు ఫస్ట్ సమూయేలు పదహారు ఏడు. ఈ మనుషులు పైరూపం లక్ష్య పెట్టుదురు, కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. ఇదేం బిడ్డ ఇది దేవుడి దీని మధ్య ఇది ఎందుకంటే ప్రభు చెప్తున్నంటే ఆ రోజు దావీదు అభిషేకం నుంచి వచ్చినప్పుడు సమూయేలు ఆ యెషయా తన కుమారులందరూ తీసుకొస్తూ ఉంటారు, కానీ దావీదు చూపెట్టడు. ఎవరు షన్నా షమ్మ, తర్వాత అబీనాదాబు అందరూ తీసుకొచ్చి చెప్తూ ఉంటారు. అప్పుడు దేవుడు ఏమంటున్నా అంటే, నీ వెళ్ళి నేను కోరుకోలేదు సమూయేలు, వాళ్ళ ఆఖరిలో ఉన్నా చెప్పు, ఏడోవాడు ఎనిమిది వాడు ఉన్నాడు అని రమ్మని చెప్తే అప్పుడు దేవుడు ఏం అప్పుడు ఏం చెప్తాడంటే యెషయా దేవుని మాటకు లోబడి అప్పుడు దావీదు తీసుకొస్తాడు. ఎందుకంటే దావీదు దేవుడు హృదయానుసారుడు కాబట్టి దేవుడు దావీదుని అభిషేకం చేశాడు. మనంతా కూడా ఏంటంటే షమ్మ అబీనాదాబు అంతా కూడా మంచి మంచి బలవంతులు అంట, మంచి ధైర్యవంతులు అంట, వాళ్ళంతా లావు అహంభావం బాగా ఉంటాయంట, వాళ్ళంతా ఏంటి బాడీ బిల్డర్స్ ఉంటారేమో. కానీ ఎంత అందంగా ఉన్నావా, నువ్వు మంచి అందంగా ఉన్నావా, లేకపోతే నువ్వు మంచి వెయిట్ కలిగి ఉన్నావా, లేకపోతే ఇంకేమున్నావు, అవన్నీ కూడా దేవునికి ఇష్టమైన కావు. దేవుడు చూసి దేవుని నీ అంతరంగాన్ని చూసి దేవుడు దేని పెట్టారు. ఈరోజు నేను నూతన సంవత్సరంలో దేవుడు మీ అంతరంగం దేవుడు పరిష్కరిస్తున్నాను కాబట్టి మీ అంతరంగంలో ఎవరు ఉండాలా? ప్రభు ఉండాలంటే మీ అంతరంగంలో ఎవరు ఉండాలా? దేవుని యొక్క ప్రేమ ఉండాలా, దేవుని యొక్క దయ ఉండాలా. కాబట్టి అటువంటి మీ అంతరంగం జీవితాన్ని నువ్వు కోరుకుంటే దేవుని పెట్టారు. కోరుకోండి. ప్రభు మీ హృదయాలు ఉండి మీ జీవితంలో ఎప్పుడు కూడా ఆయన మన ఆయన హృదయాలు కానీ ఇంపుగా ఉండాలి. ఆయన హృదయాలు ప్రభుకి ఇష్టంగా ఉండేట్టు మీరు చేసుకోండి. మీరు ఇప్పటిదాకా దేవునికి కానీ అసత్య కార్యం ఉన్నాయా అవన్నీ కూడా తీసేసి మీ హృదయాన్ని ప్రభుకి ఇష్టమైన కార్యం మీరు అప్పచెప్పండి. అప్పుడు దేవుడు మీ హృదయాలు ఉండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ నూతన సంవత్సరంలో మీకు అన్నీ కూడా మీకు గొప్ప దీవెనలు దయచేసి మీ జీవితాన్ని ఉన్నత దేవుడు నిలబెడతాడు. దేవుడి ఈ మాటలు దీవించను గాక. ఆమేన్. చిన్న ఒక పాట పాడతానండి, పాట పాడి ముగించి అంత మొత్తం పాట పాడు, ఓన్లీ ఒక పల్లవే పాడతాను, మీరే కంగారు పడద్దు. చిన్న ఒక పల్లవే పాడతాను, ముగించేస్తాను. దేవ సంస్తుతి చేయవే మనసా శ్రీమంతుడగుయే యెహోవా సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయు మానం జీవమాయే యెహోవా దేవుని పావనానా మమునతించుమా. నాయంతరంగము లోవసించు నో సమస్తమా. నాయంతరంగము లోవసించు నో సమస్తమా. జీవమాయెహోవా నీకు చేసిన మేలన్ మరువకు నీవు చేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేవియున్ లేకుండ చేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనస. దేవ సంస్తుతి చేయుమాన జీవమాయే యెహోవా దేవుని పావనాన మమునతించుమా. నాయంతరంగము లోవసించు నో సమస్తమా.
నాయంతరంగము లో వసించు నో సమస్తమా. ప్రేమగల తండ్రి, అయ్యంతో మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి బాబా అయ్యా మీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఏసయ్యా అయ్యా నాయనా, మేము నాయనా బాబా ఈ నూతన సంవత్సరాల బాబు నాయనా మా అంతరంగాన్ని బాబు నాయనా నీకు ఇష్టంగా బాబా, మా అంతరంగ బాబా నిన్ను ధరించుకొని బాబు నాయనా మేము నాయనా బాబా అయ్యా దేవునికి ఇష్టంగా బాబా మేము ఉండటానికి సహాయం చేయండి ఏసే బాబు నాయనా. మా అంతరంగ బాబు మాలో ఉన్న బాబా అసత్యాన్ని బాబు నాయనా, దేశ పగని బాబా, పగ దేశాన్ని అసూయని తీసేసి బాబా నా అంతరంగాన్ని బాబు నాయనా, మా అంతరంగ హృదయాన్ని బాబు నాయనా నీకు ఇష్టంగా బాబా మేము ఉంచుకొని సహాయం చేసి బాబా, తద్వారా మా హృదయాలు నీకు చోటిచ్చి బాబు నాయనా. అయ్యా నువ్వు నాయనా మా హృదయాన్ని బాబా లోపల చూసేవాడు దేవుని అయ్యా, నువ్వు బాహ్య ప్రపంచాన్ని చూడవు తండ్రి బాబు నాయనా. అయ్యా నేనైనా నీ హృదయాన్ని బాబు నాయనా మీకు స్థానంగా మీ ఇచ్చి బాబా, అయ్యా నీ హృదయాన్ని బాబా అయ్యా మా హృదయాన్ని బాబా నీకు స్థానం ఇచ్చి బాబు నాయనా, తద్వారా మీ నాయనా మా జీవితాలు బాబా గొప్ప దీన్ని పొంగి సహాయం చేసి బాబు నాయనా. ఈ నూతన సంవత్సరాలు బాబు నాయనా అయ్యా మా హృదయాన్ని బాబా నీకు ఇంపుగా ఇవ్వటం సహాయం చేసి మమ్మల్ని ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఇది ఆన్లైన్ ఎంతమంది బిడ్డలేదు బాబు నాయనా దేవుని వాక్యం వింటున్నారు బాబా. అయ్యా బిడ్డల బాబా ఏ అవసరమో లేమి లోటు కొరత బాబా నీ సన్నిధికి వచ్చారు బాబా. బిడ్డలందరూ బాబు నాయన వాళ్ళకి అవసరమో లేమి కొరతని బాబా మీరే తీర్చి బాబా. అయ్యా బిడ్డలందరూ సంపూర్ణ సమృద్ధి దయచేసి బాబా అయ్యా గొప్ప దీవెనలు ఆ బిడ్డలందరూ జీవితం కుమ్మరించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈ బిడ్డలు ఈరోజు అందరూ వారి చేయి పనులు ఉద్యోగాలు బిజినెస్ తోడుగా సహాయం చేసి బాబా అయ్యా బిడ్డల మార్గాన్ని కృప చూపుతాను, బిడ్డలను గొప్ప దీవెనలు పొందుకొని బిడ్డలందరూ బాబు నాయన శాంతి సమాధి సంతోషం చేయండి మీరు సహాయం చేసి ముందుకు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు కాదు శ్రేష్టమైన నామ తండ్రి మీరు మిక్కిలిమైన అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. Tomorrow morning రేపు మార్నింగ్ పొద్దున్న ఆరు గంటల వాగ్దానం ఉంటుందండి. అందరూ కూడా మీరు అందరూ కూడా వాగ్దానం జాయిన్ అవ్వండి. ఆరు గంటలకు ఎక్కువ అది కూడా ఎక్కువసేపు ఉంటుంది. Only below below ten minutes five ten minutes ఉంటుంది మాకు కూడా. అందరూ కూడా ఆ వాగ్దానం అయ్యండి. నిన్న జరిగిన నిన్న గంగ జరిగింది కదా కొత్త విద్యాసాగర్ కోట ఆ గృహాల్లో అంద ఆ గృహ గృహకూటమికి అనేక మంది దేవుని బిడ్డలు అందరూ వచ్చారు. అందరూ కూడా అక్కడ పాలు పంచుకున్నారు, దేవుని వాక్యం విన్నారు. తద్వారా అందరూ అనేక మంది మన యొక్క సంఘంలో అనేక మంది బిడ్డలు రావడానికి దేవుడి చేసిన సహాయాన్ని బట్టి నేను నేను ప్రభువుని యేసుక్రీస్తు నేను సూచించి కనిపిస్తున్నాను. నేను చాలా సంతోషం. అంతమంది బిడ్డలు అందరూ ఎక్కడెక్కడ అన్ని ఊరి నుంచి వచ్చారు. వాళ్ళందరూ కూడా వచ్చి దేవుని వాక్యం విని తర్వాత వాళ్ళు గొప్ప దేవుని పొందుకొని ఆయన సంతోషం ఉంది. బిడ్డలందరూ కూడా తిరిగి వెళ్ళడానికి ప్రభు సహాయం చేశాడు. ఇంకా మన సంఘం ఇంకా బలపడటానికి అనేక మంది ద్వారా ప్రభు తెలుస్తున్నారు కాబట్టి తద్వారా ఇంకోసారి నెక్స్ట్ టైం కూడా నెక్స్ట్ మంత్లో తర్వాత మంత్లో కానీ పక్క ఊళ్ళో కూడా మనం పెడదాం అక్కడ. అలాగే ఒక నెలకి ఒక ఒక విలేజ్లో అలా పెట్టినట్టయితే మనకు సువార్త అనేక మందికి వెళ్తుంటుంది కాబట్టి మన మినిస్ట్రీ కూడా బలపడుద్ది. దేవుడు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభువుని చేసి మీ సూచన కనిపిస్తుంది. మీ అందరూ కూడా మీరు క్రమం తప్పకుండా వాగ్దానాలు, దేవుని వాక్యాలు, అలాగే పాటలు అన్నీ కూడా వినేసి మీరు ప్రభువులో ఇంకా మీరు బలపడాలని నేను కోరుకుంటూ నేను ఈ సన్ని ముగిస్తున్నాను. ఆమేన్. God bless you. మనం రేపు మార్నింగ్ మనం కలుద్దాం. రేపు మార్నింగ్ టుమారో ఆరు గంటలకి దేవుని వాగ్దానం కలుద్దాం. God bless you. Praise God bless you.